జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే నిజ నిజ జీవితంలో మనందరి విషయాల్లో జరుగుతున్నదే మన ఫాలోవర్ ఒక మేడం పెట్టారు. త్రీ డేస్ అయింది మెసేజ్ కామెంట్ పెట్టి. ఏమని అంటే, మేడం ఇరుగు పొరుగు వాళ్ళతో మనం ఎలా ఉండాలి? మా హస్బెండ్ ఎప్పుడు చూసినా నువ్వు సర్దుకో, నువ్వు అలా ఉండు, నువ్వు ఇలా ఉండు అని చెప్తున్నారు. ఇది నేను తీసుకోకలేకపోతున్నాను. వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది అని చెప్పి ఆ మేడం అడుగుతున్నారు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి. వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. ఏది మనతో. మగవాళ్ళకి ఏం తెలుస్తుంది మనం ఎన్ని ఫేస్ చేస్తున్నాము పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో తెలియదు కదా. కానీ లేడీస్ ఏం చేస్తారు అంటే, మొగుడు ఆఫీస్ నుంచి హస్బెండ్ రాగానే ఎదురింటి ఆవిడ ఇలాగా, పక్కింటి ఆవిడ అలాగా, వెనకింటి ఆవిడ అలాగా, ఆవిడ అప్పుడు అది కొనుక్కుంది, ఆవిడ ఇప్పుడు ఇది కొనుక్కుంది, లేకపోతే నేను కోరిస్తే ఆవిడ నచ్చలేదంది, నేను బయటికి వెళ్తే ఆవిడ నన్ను నలుగురిలో ఇలా అంది అని చెప్తుంటారు. మొన్న కూడా నాకు ఒక మేడం కామెంట్ పెట్టారు, మేడం మా అపార్ట్మెంట్లో ఒక ఆవిడ ఉంటుంది, నన్ను ఆ ఫంక్షన్కి పిలవడం లేకపోతే నాతో మాట్లాడటం ఇష్టం కంటే ఇంట్రెస్ట్ కంటే కూడా ఆవిడకి గ్రూప్లో అందరు గ్రూప్స్ పెట్టుకుంటారు కదా, ఆ గ్రూప్లో నేను నాకు బలానా ఆవిడంటే ఇష్టం అండి, నేను పిలుస్తాను, కానీ ఆవిడ ఎందుకో రారు, నాతో ఎందుకో సరిగ్గా ఉండరండి ఆవిడ అని ఆవిడ ఫంక్షన్ చేసుకుని ఆ ఫంక్షన్ మీద ఇంట్రెస్ట్ కంటే కూడా నన్ను ఎదురుకుండా వాళ్ళ దగ్గర ఎక్కువ ఫేమస్ చేసి నన్ను ఎక్కువ చూపించి జనాల్లో ఏ ఏమైంది నువ్వు పిలిస్తే రావడానికి ఏంటిట దుబ్బు తెగులు, లేకపోతే ఏంటిట రోగం అని ఇట్లాంటి మాటలు వినిపిస్తున్నాయండి, నేను అవి తీసుకోలేకపోతున్నాను మేడం అని చెప్తున్నారు ఆవిడ. అలాంటప్పుడే ఆ గ్రూప్లోకి వెళ్ళిపోయి చెప్పాలి మొహం వాచేటట్టుగా. మీరేం చెప్పదలుచుకున్నారో అప్పుడు ఆవిడ ఏమందో నోరు మూసుకుంటారు, అప్పుడు సరిపోతుంది. అర్థమైందండి? ఇంకోటి, మన మేడం అడిగిన దానికి ఎదురుకుండా వాళ్ళకి మనము వాళ్ళతో మనకి అవసరాలు ఉంటాయి. ఇరుగు పొరుగు అంటే బాగుండాలి అంటే ఎప్పుడైనా అది అందరూ చెప్తారు, పెద్దవాళ్ళు కూడా, ఇరుగు పొరుగుతో బాగుండాలమ్మా, ఇరుగు పొరుగుతో సరిగ్గా సరిగ్గా ఉండండి అని. ఆ ఇరుగు పొరుగు కూడా మనతో ఉండాలి కదా సరిగ్గా. మనం చూడంగానే డోర్లు వేసేసేవాళ్ళు ఒకళ్ళు, ముగ్గేస్తే తొక్కేసేవాళ్ళు ఒకళ్ళు, ఇంటి ముందు డస్ట్బిన్ పెట్టేవాళ్ళు ఒకళ్ళు, వాళ్ళ వాళ్ళ మొగుడు మందు బాటిల్స్ తాగితే యువతల వాళ్ళు డస్ట్బిన్లో తీసుకొచ్చేసేవాళ్ళు ఒకళ్ళు. ఎన్ని ఉన్నాయి ఎదుటి వాళ్ళ వల్ల సమస్యలు. ఇవన్నీ మగవాళ్ళకి అర్థం కావు. అందుకని సర్దుకోండి సర్దుకోండి అని చెప్తుంటారు భార్యలకి. కానీ ఎక్కేసామనుకోండి తగాదాలు పెట్టుకుంటారు అనవసరంగా, మగవాళ్ళు ఇబ్బంది పడతారని చెప్తుంటారు పాపం. కానీ ఇంకోటి, టైం పాస్ కావట్లేదని మన ఇంటి విషయాలు కానీ మన విషయాలు కానీ తీసుకెళ్ళి ఎప్పుడైతే మనము ఎదురింటికి పక్కింటికి చెప్తూ ఉంటామో అలాంటప్పుడే సమస్యలు ఎక్కువ వస్తాయి. వాళ్ళు మనం చులకన భావం మన మీద వాళ్ళకి ఏర్పడుతుంది. అందుకని వాళ్ళు దాన్ని పట్టుకుని మా మా అత్తగారు మంచిది కాదండి, అసలు ఎప్పుడు చూసినా ఇలాగే అంటుందని మనం బాధ కొద్దీ మనం చెప్పుకుంటాం అనుకోండి సపోజు, దీనికి అత్తగారే అత్తగారికే నచ్చలేదు, ఇది మనకెట్లా నచ్చుతుంది, అందుకే అత్తగారు నచ్చలేదు అనుకుంటా, ఇట్లాంటి మెంటాలిటీ ఉండబట్టి అంటారు. ఇవాళ మా వారు అరిచారండి, ఎందుకో మరి కూర సరిగ్గా చేయలేదని మాట వరుసగా చెప్తాం. మనతో బాగున్నంతసేపు అది బాగానే ఉంటుంది. మనము వాళ్ళకి నచ్చనప్పుడు ముగుడికే ఇదంటే పడదు, ముగుడే ఇష్టపడ్డు, ముగుడే తిడుతూ ఉంటాడు, ఇది తినమైంది కాబట్టి కాబట్టి ముగుడు తిడుతున్నాడు అని చెప్పి అంటారు. ఆఖరికి ఇంట్లో పనిచేస్తున్న డ్రైవర్లకి, పని వాళ్ళకి, కింద ఉన్న వాచ్మెన్ కాడికి కూడా లోకువైపోతాం. పని అమ్మాయిలు వచ్చినప్పుడు సైలెంట్గా ఉండండి. మీ పనేదో మీది, ఆయన పనేదో ఆయనది. అప్పుడు డిస్కషన్లు పెట్టుకోవడాలు, అప్పుడు ఆర్గ్యూ పెట్టుకోవడాలు చేస్తే వాచ్మెన్ గడి కిందకి పోయి అన్నీ చెప్తాడు. అదైపోయింది. డ్రైవర్లు వచ్చినప్పుడు మీదొక మాట, మీ హస్బెండ్ది ఒక మాటగా ఉండకూడదు. ఇద్దరిది ఒకే మాట ఉండాలి. లేకపోతే ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఇరుగు పొరుగుతో అన్నాం అనుకోండి, ఏది అడిగినా మా వారిని అడిగి చెప్తానండి, లేదంటే మేమిద్దరం ఒక మాట అనుకుని మాట చెప్తామండి అని చెప్తే అయిపోతుంది. మీరు ఒక మాట చెప్పిన తర్వాత మీ వారు ఒప్పుకోకపోతే అది ఇంకో రకంగా వెళ్తుంది. ఇరుగు పొరుగుతో ఒక్కసారి చెప్పాలి, మీరు చేస్తున్న చేష్టలు నాకు నచ్చట్లేదు, నాకు ఆ మెంటాలిటీ ఇష్టం లేదు, నేను ఇట్లాంటి వాటికి రాను, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి అని ఒక్కసారి చెప్పేస్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. మనం ఒక్కసారి మన అంటానికి చనువు ఇచ్చామనుకోండి, దాన్ని రిపీట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తుంది కాకుండా పక్క వాళ్ళ చేత కూడా చేయిస్తూ ఉంటారు. ఇరుగు పొరుగు బాగుండాలి అంటే ఎంతవరకు అంటే కొంతమంది వాడేసుకుంటుంటారు, మా పిల్లలకి జడలేయండి, మా పిల్లల్ని నాలుగు రోజులు మీ ఇంట్లో ఉంచుకోండి, మా పిల్లల్ని అంటే ఎదురు రోజుల్లో అన్నీ బాగున్నాయి, ఎవరి పిల్లల్ని వాళ్లే భరించలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎదురువాడు వాడి జడ వాడే వేసుకోలేకపోతున్నాడు. నా జడ నేనే ముందుకేసుకుంటే మొన్న ఒక ఆవిడ అడుగుతుంది, నీ వయసు ఏంటి, నీ చేష్టలు ఏంటి, జడ ముందుకేసుకోవడం ఏంటని. అలాగే నా జడ నేను ముందుకేసుకున్నా ఎదుటి వాళ్ళకి నచ్చట్లేదు. అలాగే అందుకని చెప్పి మీరు పక్క వాళ్ళ జడలేయండి, పక్క వాళ్ళ పిల్లలకి షూస్ వేయండి, మాకు పిల్లలు వచ్చే టైం అయితే టిఫిన్ చేసి పెట్టండి అంటే ఎవ్వరు ఒప్పుకునే పరిస్థితులు లేరు ఇప్పుడు, తీసుకోవట్లే మనుషులు. అందుకని ఒక్కసారి మనం కలిసినప్పుడు మనం ఎదురుకుండా పక్కన కానీ ఉంటే మనం లేకపోతే వాళ్ళు ఎంత మిస్ అవుతారు అనేటట్టు క్రియేట్ చేయండి వాతావరణాన్ని. మన ఇంట్లో విషయాలు ఏవి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో విషయాలు మనం తెలుసుకోవాల్సిన విషయం లేదు. అప్పుడు కరెక్ట్గా ఉంటారండి మనతో అందరూ. మన ఇంట్లో విషయాలు ఏవి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఇంట్లో విషయాలు మనకు సంబంధం లేదు. ఎంతవరకు వాళ్ళ పిల్లలకి బాగాలేదా రెండు రోజుల పాటు వెళ్ళి చక్కగా హెల్ప్ చేసేసి మెలకొనవచ్చు. మన పిల్లలకి ఏమైనా బాగాలేదా వాళ్ళ హెల్ప్ తీసుకోండి, లేదా మనకి ఇంకేమైనా పనులు ఉన్నాయా వాళ్ళతో చేయించుకోండి, మన వల్ల ఏమైనా వాళ్ళకు ఉందా చేసి పెట్టండి. ఎప్పుడు ఎదురుకుండా వాళ్ళతో ఇబ్బంది రాకుండా ఉంటుంది అంటే వాళ్ళ ఫ్యామిలీలో మనం తలకాయ దూర్చడం కానీ మన ఫ్యామిలీలోకి వాళ్ళని ఆహ్వానించడం కానీ చేయకుండా ఉంటే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. నచ్చింది అనుకుంటా. లేదు అంటే ఈ మేడంకి ఇంకేమైనా సలహాలు చెప్పాలనుకుంటే మీరు ఎవరన్నా చెప్పచ్చు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను మేడం కంపల్సరీగా. మీకు మనశ్శాంతిగా ఉండాలి ఎదురింటి వాళ్ళతో పక్కింటి వాళ్ళతో అంటే, అవతల వాళ్ళు మీకు చొచ్చుకుని వచ్చి మాట్లాడాలి అన్నా కూడా మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఎవరింట్లో వాళ్ళకి ఇప్పుడు వైఫైలు, టీవీలు, నెట్ఫ్లిక్స్లు, అమెజాన్ ప్రైమ్లు ఇన్ని ఉన్నాయి, యూట్యూబ్లు ఉన్నాయి. నాలాంటి వాళ్ళు ఓ నోరు చించుకుని చెప్పేసేవాళ్ళు బోల్డ్ లక్షల్లో ఉన్నారు. అందుకని ఎదుటి వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి, మాలాగే ఎదురు మీ ఎదురుకుండా వచ్చి మేము మాట్లాడలేని వాళ్ళం కాబట్టి ఇలాంటివన్నీ ఫాలో అయిపోతూ ఉంటే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. అర్థమైందా? నేను అదే చేస్తూ ఉంటాను. అందుకని ఎవ్వరు పలకరించినా చక్కగా నవ్వుతూ సమాధానం చెప్పేస్తాం. హాయ్ అండి, బాయ్ అండి అంటాం, మీరు బాగున్నారా అంటాం. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా పని కావాలన్నా వెంటనే అందుబాటులో ఉండి పది నిమిషాల్లో చేసి పెట్టేస్తాం. మళ్ళీ మన పని మనం చేసుకుంటాం. ఆ మేడం కనపడితే బాగా నవ్వుతారు, ఆ మేడం కనపడితే బాగా పలకరిస్తారు, ఆ మేడం కనపడితే ఏ పని చెప్పినా పాపం మాకు వెంటనే చేయించి పెడతారు. అంతే, ఇవే కావాలంతే మనకి, ఇంకంతకంటే మనకి ఏమీ వద్దు. ఓకేనా? మీకు ఇంకేమైనా కావాలంటే చెప్పండి, నెక్స్ట్ వీడియోలో చేసి పెడతాం. ఓకే.